జరగాలమ్మా, దర్శనమైన వాళ్ళు జరగండి.
మాత్రే నమః. ప్రతి సంవత్సరము కూడా ఆషాఢ మాసం బోనాలు అనేటువంటి గాంధారి మైసమ్మ వద్ద జరుగుతున్నది. ఈ మందమరి బొక్కలు మంచిర్యాల జిల్లా బొక్కలగుట్ట గ్రామము, మందమరి మండలము, క్యాతనపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఒక గాంధారి మైసమ్మ దేవాలయం చాలా ప్రసిద్ధికెక్కినది.
అయిన వాళ్ళు జరగండి అమ్మా.
అమ్మవారు కూడా చుట్టుపక్కల గ్రామాలలో నుండి వచ్చేవారు కూడా పలు రాష్ట్రాల నుండి పలు దేశాల నుండి కూడా ఈ అమ్మవారి వద్దకు వస్తున్న వస్తున్నారు. అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రతి భక్తునికి కొంగు బంగారంగా ఉండి భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తున్నది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో కూడా బోనాల జాతర అనేటువంటిది జరపబడుతున్నది. ఆ బోనాల జాతరలో కూడా చాలా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరానికి ఇంకా అభివృద్ధి చెందుతుంటూ చెందుతూ భక్తుల యొక్క పాలిటి ఇలవేల్పుగా అమ్మవారు వెలుస్తున్నది. అట్లాగే వార్షికోత్సవం కూడా జరపబడుతున్నది. మాస పక్ష వార్షిక అనే ఆరాధన కూడా జరపబడుతున్నది. కావున భక్తులు చాలా సంతోషంగా ఉంటున్నారు. ఈ సంవత్సరము ఇరవై తారీఖు ఈ జాతర చాలా అంగరంగ వైభవంగా.
హృదయపూర్వక నమస్కారాలు. సో నా పేరు భాస్కర్ అండి, నేను రామకృష్ణపూర్లో ఉంటాను. అంటే నిజంగా అంటే ఒక మూడు తరాల నుంచి అండి, అంటే నేను, మా డాడీ, మా తాత మూడు తరాల నుంచి గాంధారి వనం యొక్క అమ్మవారికి దర్శనం చేసుకుంటూ ఉన్నాం. సుమారు ముప్పై సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం దర్శనం చేసుకుంటున్నాం. నిజంగా అద్భుతమైనటువంటి ఆ ఒక కార్యాలు మా కుటుంబంలో ఈ వనదేవత చేస్తుందండి. ముప్పై ఏళ్ళ నుంచి మా కుటుంబం మొత్తం ప్రతి సంవత్సరం తప్పకుండా గాంధారి వన అమ్మవారిని మేము దర్శించుకుంటున్నాం. మా కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాం. నిజంగా మా కుటుంబాల్లో ప్రతి ఒక్క కుటుంబాల్లో ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఆ, మాకు ప్రాప్తించడానికి అమ్మవారు మాకు మా కుటుంబానికి ఒక ఇలవేల్పుగా ఉన్నారు. నిజంగా ఈ అమ్మవారిని మనం నమ్ముకుంటే ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు అందరికీ కలగజేస్తాయని మేము నమ్ముతున్నాము. సో ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబం అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ కుటుంబంలో ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థించండి. ప్రతి సంవత్సరం దర్శనం చేసుకోండి. నిజంగా అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి, పవర్ఫుల్ గాడు. గాంధారి వనం, గాంధారి వనం బొక్కల గుట్ట నిజంగా చాలా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి ఆ, ప్రతి సంవత్సరం మనం దర్శనం చేసుకుంటే ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. Thank you, thank you very much.
అందరికీ శుభాకాంక్షలు. మేము ఆర్కేపీ నుంచి వచ్చినాము. మేము కలుగుర, మా పేరు కలుగుర వనిత, మా మామ పేరు కలుగుర లింగయ్య. మా మామ తరం నుంచి వెళ్ళి, మా భర్తల తరం నుంచి వెళ్ళి, మా పిల్లలు ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి మొక్కుకుంటాం, కోరుకుంటాం, మా కోరికలు నెరవేరుతాయని ప్రతి సంవత్సరం సంతోషంగా వచ్చి బోనాలు సమర్పించి మొక్కుకొని ఎంజాయ్ చేసి వెళ్తాం. దర్శనం చేసుకొని అమ్మవారికి బోనాలు సమర్పించి.
శివాని అమ్మవారికి రజిత నూట ఒక్క రూపాయలు కానుకగా సమర్పించారు. వారి వారి కుటుంబము ఎల్లరుతున్నాం. జై దుర్గా. ఇగో స్వామి.
ఏంటి కూర్చోండి తొందర.
తీసుకోండి, ఎవరికైతే వేయండి అయ్యగారికి, వేయండి, తీసుకోండి అయ్యగారు.
మళ్ళీ.
పార్కుల పార్కుల దొరికిందట ఆనందంగా వస్తారు. దీన్ని మీరు గమనించాలి. పాములుంటాయి, పేర్లుంటాయి, ఎన్నో క్రిమి కీటకాలు ఉంటాయి. ఇది జరిగింది, అది జరిగింది అని దానిపైన మనము వివాదం చేసుకుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. భక్తులు దీన్ని గమనించి ఆలోచనగా కోరుతున్నాము. ఎందుకంటే మన కుటుంబ సభ్యుల బాధ్యత మన మీదనే ఉంటది. మనము ఎట్లా తీసుకొని వచ్చినామో.
జరగాలి. అందరు ఒక్కసారి పోతే
Okay, right. E.
జరగాలి అమ్మా, జరగ దండ లేదు, టైం జరగాలి.
భక్తులను త్వరితగతిన దర్శనం చేయించి బయటికి పంపించగలరు.
జరగాలమ్మా, దర్శనమైన వాళ్ళు జరగండి.